తెలుగులో అత్యంత ఆదరణ పొందినటువంటి ధారావాహికలైనటువంటి చక్రవాకం, mogalirekulu సీరియల్స్లో నటించినటువంటి యువనటుడు Pavitranath మరణం అందరినీ కలిచివేస్తూ ఉంది. అసలు ఆయన మరణానికి కారణం ఏంటి? సహజ మరణమేనా, లేదంటే ఆయన మరణానికి ఇతరత్ర కారణాలు ఉన్నాయా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడు. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, ఏంటి యువనటులు Pavitranath గారి మరణం అందరినీ కలిచివేస్తూ ఉంది.
అవును,
ఏంటి అసలు సార్ ఆయన మరణానికి కారణం ఏంటి? అనారోగ్య కారణాల వల్ల మరణించారా, లేదంటే సహజ మరణమా, లేదా ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అందరికీ ఈరోజు ఇంద్రనీలు ఆయన భార్య మేఘన షేర్ చేసుకున్నటువంటి పోస్ట్ ఏదైతే ఉందో అది చూసి అందరూ షాక్ గురయ్యారు. అప్పటిదాకా బయటికి రాలే ఆ విషయం. సో మనకు తెలిసిన సమాచారం ప్రకారం, ఇంద్రనీలు అందించిన సమాచారం ప్రకారం నిన్న మధ్యాహ్నం కిమ్స్ హాస్పిటల్లో, సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో రెండు మూడు మధ్య అతను మరణించినట్టుగా మనకు తెలుస్తుంది. కిడ్నీస్ ఫెయిల్ అయ్యి తను చనిపోయాడని, అంటే అనారోగ్యంతో కొంతకాలంగా అతను హాస్పిటలైజ్ అయ్యి ఉన్నాడు. సో నిన్న మధ్యాహ్నం ఇన్సిడెంట్ జరిగింది, అంటే మార్చి ఒకటో తేదీ జరిగింది ఇన్సిడెంట్. వాళ్ళు ఇంద్రనీల్ అండ్ మేఘన వాళ్ళిద్దరికీ కూడా అతను ఎంతో అత్యంత సన్నిహితుడు. వాళ్ళ పెళ్ళి కూడా ఇతను దగ్గరుండి డెకరేషన్ చేయటం, అలంకారాలన్నీ కూడా అతనే, అలంకరణ అంతా కూడా అతనే చూసుకున్న సందర్భం అప్పుడు. సో అంతగా
సార్, ఏంటి అసలు వాళ్ళ వైవాహిక జీవితం అంత సంతృప్తిగా లేదని, ఆయన డిప్రెషన్కి వెళ్ళిపోయారని, ఆ డిప్రెషన్ వల్లే ఆయన అనారోగ్యం బారిన పడ్డారంటూ కూడా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి.
అందులో నిజం ఉంది. సో ఎప్పుడైతే అతని భార్య అతని గురించి మీడియాకి చెప్పారో, ఆరోపణలు చేశారో, తను నేను ఉండగానే వేరే అమ్మాయిని తీసుకొచ్చేవాడు, నేను అడిగితే నేను నేను ఏదైనా అడిగితే నన్ను కొట్టేవాడు అని చెప్పేసి శశిరేఖ అని ఆమె, అతని మిస్సెస్, ఆమె మీడియాకి ఎక్కడంతో అప్పటి నుంచి కూడా అతను అసలు ఎవరికి కనిపించకుండా, అంటే సీరియల్స్లో కూడా అతను యాక్ట్ చేయట్లేదు. సహజంగానే తనకి అంటే మద్యపానం అనేది అతనికి ఉన్న అలవాటు, డ్రింక్ చేసుకున్నాడు.
ఓకే.
దాని తర్వాత అతను ఇంకా మరింత ఎక్కువగా దానికి బానిసయ్యాడని, బయటికి ఎవరికి రాకుండా దాదాపు అతనితో స్నేహంగా ఉండేవాళ్ళతో, సన్నిహితంగా ఉండేవాళ్ళతో కూడా డిటాచ్ అయిపోయాడని చెప్పి మనకు తెలుస్తూ ఉన్నటువంటి సమాచారం.
ఎందుకు సార్ ఆయనకి వ్యతిరేకంగా వార్తలు వచ్చిన నేపథ్యంలోనే ఆయన డిప్రెషన్కి గురై ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారా, లేదంటే?
ఆమె చెప్పారు. ఎందుకంటే తన భార్య తన మీద చేసిన ఆరోపణలకి అతను స్పందించలేదు. మళ్ళీ మీడియా ముఖంగా అతను బయటకు వచ్చి తను తాను సమర్థించుకునే ప్రయత్నం కూడా చేయలే. తన తప్పు తప్పు ఉందా లేదా, తను ఆమె విషయంలో ఏం చేశాడు అనే విషయాలు ఏవి కూడా అతను ఎక్కడికి బయట పంచుకోలేదు.
ఓకే.
సో ఈవెన్ అతనికి ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి ఇంద్రనీళ్ళతో కూడా, వాళ్ళ ఫ్యామిలీతో కూడా దాదాపు ఐదారేళ్లుగా అతను డిటాచ్డ్గానే ఉన్నాడు.
ఓకే.
సో అట్లా ఎవరికి కూడా బయటికి రాకుండా ఎక్కడ సీరియల్స్లో కూడా కనిపించట్లేదు. తను తన ఇంటికే పరిమితం అయిపోయాడు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో తను వాళ్ళ నివాసం. సో అక్కడి నుంచి బయటికి రాకుండా అక్కడే ఉంటున్నాడు. అంటే తన లోకంలో తను ఉంటున్నాడు అని చెప్పేసి మనకి తెలుస్తున్న సమాచారం.
మరి తన మరణ వార్త వీళ్ళకెలా తెలిసింది ఇంద్రనీల్ కుటుంబానికి?
అదే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా, సన్నిహితుల ద్వారా. అంటే నిన్న జరిగింది, కొంచెం లేటుగా తెలిసింది వాళ్ళకి. సో రేపు మన అతని యొక్క అంత్యక్రియలు రేపు జరగబోతున్నాయి, ఆదివారం రేపు.
ఓకే.
సో దాని తర్వాత మరిన్ని వివరాలు మనకి తెలిసే అవకాశం ఉంది. దయా అనే పాత్ర మొగలిరేకుల్లో తను ఏదైతే చేశాడో, ఇంద్రనీలుకేమో ఇంద్రే తన పాత్ర పేరు, ఇతని పేరు దయ. సో ఆ దయ అనే పాత్రలో తమ్ముడుగా, ఇంద్ర తమ్ముడుగా చాలా బాగా జనాల్లోకి చేరువయ్యాడు, జనాలకు బాగా చేరువయ్యాడు. సో అలాంటి వాడు ఇలా చనిపోయాడని తెలిసినప్పుడు ఆ సీరియల్ అభిమానులు, ఆ సీరియల్ అభిమానులంతా కూడా ఇంద్ర అలాగే దయా అభిమానులే. సో వాళ్ళందరూ కూడా షాక్కు గురయ్యారు, ఆ విషాదాన్ని ఫీల్ అవుతున్నారు. సో దయా ఎందుకు చనిపోయాడు అంటే తన పేరు పవిత్రనాథ్ అయినా కూడా దయా దయా అనే పేరుతోనే అతను పాపులర్ అయ్యాడు. సో అతను ఏదైనా అతని మరణ వార్త అనేది జీర్ణం చేసుకోలేని విషయం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. పర్సనల్గా ఇంద్రనీల్, మేఘన ఇద్దరూ కూడా వాళ్ళు కూడా జీర్ణం చేసుకోలేకపోతున్నామని, ఇంత తొందరగా మా నుంచి దూరం అయిపోయామని చెప్పేసి చెప్తూ వాళ్ళు కూడా కన్నీటితోటి వాళ్ళు ఆ పోస్టులు చేసిన పరిస్థితి చూసాం మనం.
ఓకే సార్, మీరు సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు ఫిల్మ్ బీట్కి సంబంధించి, మీకు ఎంతోమందితో సత్సంబంధాలు ఉంటాయి. అసలు ఏంటి అంటే ఈ పవిత్రనాథ్ గారి మీద వాళ్ళ భార్య చేసిన ఆరోపణల్లో వాస్తవాలు ఉన్నాయా అంటే అంటే మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఏం చెప్తారు సార్?
అతని గురించి ఇప్పుడు నేను ఎవరైతే ఎంక్వైరీ చేశానో, కొంతమంది టీవీ ఆర్టిస్టుల్ని, కళాకారుల్ని ఎంక్వైరీ చేశాను. ఎవరు కూడా నెగిటివ్గా చెప్పారు నాకు ఇంతవరకు Pavitranath గురించి. అతనికి వ్యసనాలు ఉన్న మాట మాత్రం వాస్తవమే. సో తను కొంచెం ఎక్కువగా తాగుతాడు సో అనే విషయం మాత్రం చెప్తున్నారు.
ఓకే. మరి స్త్రీలోడు, స్త్రీలతో మంచి సంబంధాలు ఉన్నాయి, నా ముందే ఎంతోమంది మహిళలను బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళారు, నేను అడిగితే కొట్టారు అంటూ కూడా ఈ పవిత్రనాథ్ భార్య గతంలో కొన్ని ఆరోపణలు చేశారు, విడాకులు అడిగినటువంటి సందర్భం కూడా మనం చూసాం.
బట్ దీని తర్వాత
ఆ పరి
ఇంకా విడాకులు అయ్యాయా లేదా అనే విషయం కూడా ఇంకా ఇలా ఎవరికి తెలియదు. సో డివోర్స్కి అప్లై చేశారు అనే విషయం తెలుసు, కానీ వచ్చాయా లేదా అనే విషయం ఇంక కూడా ఇంతవరకు బయటికి రాలేదు.
సో అది నెమ్మది నెమ్మదిగా ఆ విషయాలన్నీ కూడా మనకు తెలిసే అవకాశం ఉంది, టైం టైం బీయింగ్ అదంతా కూడా. సో ఈ అతని ప్రవర్తన బట్టి చూస్తే అతను స్త్రీలోలుడా అనేది ఆమె చేసిన ఆరోపణలు ఎంత నిజం ఉందనేది అతను ఎప్పుడూ చెప్పలేదు. నేను ఎంక్వైరీ నేను కనుక్కున్న వాళ్ళు కూడా ఎవరు కూడా దాని గురించి చెప్పలేదు, మాకైతే తెలియదనే చెప్తున్నారు వాళ్ళు.
నెగిటివ్గా అయితే చెప్పండి,
సో తను మాత్రం చాలా మంచి స్నేహపాత్రుడు, అన్నీ కూడా ఎవరికి ఏదైనా సరే పని చేసి పెట్టాలంటే అది ముందుండి చేసి పెట్టేవాడు. అట్లాగే ఇవాళ ఇంద్రనీల్ మేఘన వాళ్ళ పెళ్ళి కూడా తనే దగ్గరుండి చూసుకొని వాళ్ళ ఇంట్లో ఒక తమ్ముడిలాగా అంత బాగా తను డెకరేషన్ దగ్గర నుంచి మొత్తం అంతా కూడా తనే దగ్గరుండి చూసుకున్నాడని వాళ్ళు చెప్పినటువంటి విషయం అది.
ఓకే
సో అందరూ కూడా అతని గురించి మంచిగానే చెప్తున్నారు,
ఓకే ఏంటి సార్ Pavitranath గారికి సీరియల్ ఆఫర్స్ కరువు అయ్యాయా, అందుకే డిప్రెషన్లోకి వెళ్ళారా, లేదంటే నిజంగా భార్య చేసినటువంటి ఆరోపణల వల్ల ఆయన పరువు పోయిందని ఆయన భావించి ఆయన డిప్రెషన్లోకి వెళ్ళారా అంటే ఏం చెప్తారు?
అదే అనుకోవాలి. సో తను ఎప్పుడైతే తన మిస్సెస్ బయటకు వచ్చి అలా తన గురించి ఆరోపణ చేసిందో తను డిప్రెషన్కి గురయ్యాడని చెప్పేసి చెప్తున్నారు. అందుగురించే స్నేహితులతో కూడా తను మాట్లాడకుండా తన తన లోకంలోకి వెళ్ళిపోయాడు. సో ఎక్కువగా పైగా ఏంటంటే సీరియల్ ఆఫర్స్ కూడా తను ఏమీ చేయట్లేదు.
ఓకే, తనకైతే సీరియల్లో ఆఫర్స్ అయితే ఉన్నాయా సార్? అంటే ఐదు సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నారు అంటూ కూడా మీరు చెప్తూ ఉన్నారు.
ఖాళీ అంటే అవును,
అంటే ఏంటి, సీరియల్లో ఆఫర్ రాక ఖాళీగా ఉన్నారా, లేదంటే అసలు డిప్రెషన్లోకి వెళ్ళి ఆయన వచ్చిన అవకాశాలను కూడా కాదనుకున్నారా?
బహుశా అతను ఆ డిప్రెషన్లోకి వెళ్ళిన విషయం, అలాగే తనకున్నటువంటి ఆ తాగుడు వ్యసనం ఏదైతే ఉందో దానివల్ల కూడా అతనికి ఆఫర్లు కరువయ్యాయని చెప్పేసి మనం అనుకోవచ్చు, మనకున్న అందుతున్న సమాచారాన్ని బట్టి.
ఓకే,
సో తనకు తానే ఒంటరితనంలోకి అతను వెళ్ళిపోయాడు. ఇంకా డిప్రెషన్ అంటే అంతే కదా, ఒంటరితనంలోకి వెళ్ళిపోవటం.
అవును.
సో అట్లా వెళ్ళిపోయాడు. పైగా అంటే పిల్లలు కూడా చాలా చిన్నపిల్లలు అని తెలుస్తూ ఉంది, ఇద్దరు ఇద్దరు పిల్లలని. సో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ కేర్ టేకర్స్ ఎవరు ఏంటి అనే విషయాలు కూడా మనకి తెలియాల్సి ఉంది.
Okay okay sir, thank
తన ప్రవర్తన ప్ర ప్రకారం చూసుకుంటే తను మంచివాడుగానే ఇప్పటి వరకు చెప్తున్నారు. ఒక్క మద్యపానం మాత్రమే అతను దానికి బానిసయ్యాడనే విషయం మాత్రం మనకు తెలిసింది.
you. Okay.